వైకుంఠ ఏకాదశి దర్శన క్యూలైన్ల వద్ద తొక్కిసలాటలో మృతి చెందిన వారి కుటుంబాలను, అలాగే గాయపడిన వారిని పరామర్శించే క్రమంలో పద్మావతి మెడికల్ కాలేజ్ మరియు రూయా ఆసుపత్రి వద్ద వైసీపీ నాయకులు శవరాజకీయాలు చేయడం వారికే సాధ్యమని జనసేన పార్టీ నేత కిరణ్ రాయల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో జన సైనికులు హేమకుమార్, కిషోర్, హేమంత్, పురుషోత్తం, సాయిదేవ్, మనోజ్, షరీఫ్, సాయి, బాలు తదితరులతో కలిసి కిరణ్ రాయల్ మీడియాతో మాట్లాడుతూ, దుర్ఘటనలో గాయపడిన వారిని పరామర్శించే నెపంతో వైసీపీ నాయకులపై వెంటనే SVIMS director doctor Ravikumar police case పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జన సైనికులు రంగంలోకి దిగాల్సి వస్తుందని తెలిపారు.
రౌడీజానికి వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ గ్రూపులంతా అందరూ ముమ్మరించండి, రండి, ముమ్మరంగా రండి, అందరూ హాస్పిటల్ ముట్టడి ఇస్తామంటే ఇదేమైనా పద్మావతి మెడికల్ కాలేజ్ అనుకుంటున్నావా, వైసీపీ పార్టీ కార్యాలయం అనుకుంటున్నావా, లేదా వైసీపీ ప్లేనరీ సభ అనుకుంటున్నావా? అక్కడ పేషెంట్లు ఉన్నారు, మేము ఎలా వచ్చాము? పవన్ కళ్యాణ్ గారు వచ్చే సంగతి 2 గంటల దాకా కూడా ఎవరికి తెలియదు, మీడియాకు కూడా తెలియదు. 2 గంటల దాకా కూడా మీడియాకు కూడా తెలియదు. ఆయన మనం అక్కడ క్షతగాత్రుల్ని పరామర్శించాలి, చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదార్చాలని ఆలోచన ఆయన వస్తే, ఈయన పొద్దున 9 నుంచి హడావిడి, రండి మంది మార్బలం రండి, మందు తాగి రండి, గంజాయి కొట్టి రండి అని పిలిపించాడు. మొత్తం వైసీపీ శ్రేణులంతా మందు తాగి గంజా కొట్టి పేషెంట్లు ఉన్నారని తెలియకుండా జై జగన్ నినాదాలతో వందల మంది నిన్న పద్మావతి మెడికల్ కాలేజ్ వైపు వచ్చారు. ఇదిగోండి మీడియా కూడా ఉన్నారు అక్కడ, చూడండి ఈ ఫొటోస్, కొన్ని వీడియోస్ చూపిస్తాను మీకు. రాళ్ళు చేతులు పట్టుకొని ఎవరిని కొట్టాలనే, ఎవరి మీద దాడి చేయాలని, పేషెంట్ల మీద దాడి చేయాలనే, రోయ్ హాస్పిటల్లో ఎవరైనా చంపేద్దామని వచ్చారా, లేదంటే పద్మావతి మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఎవరైనా చంపేద్దామని వచ్చారా, జనసేన పార్టీ నాయకుల మీద రాళ్ళేద్దామని వచ్చారా, అంటే మమ్మల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారా? చూడండి ఒకసారి ఈ వీడియో చూపిస్తాను మీకు. వీళ్ళంతా వైసీపీ శ్రేణులు. ఇంతమంది ఎందుకో వందల మంది అక్కడ డబ్బులు ఇచ్చి, మనిషి 1000 రూపాయలు డబ్బులు ఇచ్చి మద్యం తాగిపిచ్చి హాస్పిటల్ వాళ్ళందరూ హాస్పిటల్ పైకి తీసుకొచ్చారు. ఏమంత అవసరం? ఏం జగన్మోహన్ రెడ్డి భయం ఒకటి రావాలంటే మడమ తప్పుడు మాట తప్పుడు అంటే సోదులు చెప్పేది కాదు.